నమస్కారం, JNN news కి స్వాగతం. కాకినాడ జిల్లా పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతం యానం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను యానం కాంగ్రెస్, ఎన్ఆర్ కాంగ్రెస్ దళిత బహుజన పార్టీలు అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలని, హోంమంత్రి పదవి నుండి లేనిచో ఉద్యమాన్ని దినదిన ఉధృతం చేస్తూ రోజుకొక విధంగా నిరసన తెలియజేస్తామని యానంలో రీజనల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ are మునుస్వామికి నాయకులందరూ కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అరదాని దినేష్ ఆధ్వర్యంలో మల్లా చిన్న, శ్రీధర్, శ్రీమంతుల, వైదాడి శ్రీను, పైడికొండల రాజ్బాబు, మల్లాడి సత్యబాబు, లంక బంగారం, మల్లాడి వీరస్వామి, హర్ష గోవర్ధన్, కొప్పాడి సత్యబాబు, అశోక్ యూత్ మరియు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ప్రపంచ మేధావి అంబేద్కర్, ప్రపంచ మేధావి అంబేద్కర్, జోహార్ జోహార్ అంబేద్కర్, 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 అంబేద్కర్.
జోహార్ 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 అంబేద్కర్ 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 అంబేద్కర్.
ప్రపంచ మేధావి అంబేద్కర్, ప్రపంచ మేధావి అంబేద్కర్, భారత రత్న అంబేద్కర్, భారత రత్న అంబేద్కర్. పదవి నుండి, పదవి నుండి, పదవి నుండి భారత రత్న, భారత రత్న, రాజ్యాంగ నిర్మాత.
It belongs to India means he will follow the secular the government of India constitution, sir.
భారతదేశ ప్రజలకు అమిత్ షా, భారతదేశ ప్రజలకు అమిత్ షా, భారతదేశ ప్రజలకు అమిత్ షా, భారతదేశ ప్రజలకు అమిత్ షా.
తొలగించాలి, తొలగించాలి. Down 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 down. చెప్పాలి, చెప్పాలి.
అమిత్ షా, అమిత్ షా, భారతదేశ ప్రజలకు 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 అమిత్ షా. డౌన్ డౌన్ అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా. చెప్పాలి, చెప్పాలి. మాట్లాడిన మాట వెనక్కి.
పదవి నుండి, పదవి నుండి, పదవి నుండి. భారత రత్న, భారత రత్న, రాజ్యాంగ నిర్మాత.
మన దేశ అభివృద్ధి కోసం అందరికీ సమాన అవకాశాలు, అందరికీ బడుగు బలహీన వర్గాలు అనకుండా కుల మత ప్రాంతాలకు అతీతంగా అందరికీ సమాన అవకాశాలతో భారతదేశం సమాజం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ కమిటీ కూడా ఆలోచించి చక్కటి రాజ్యాంగాన్ని మనకి ఇవ్వడం జరిగింది. ఆ రాజ్యాంగం ప్రకారం మరి పాలన జరుగుతున్న ఈ సందర్భంలో మరి ఆ రాజ్యాంగం ప్రకారమే మరి పీఠాన్ని ఎక్కినటువంటి మరి అమిత్ షా మరి ఆ ప్రపంచ మేధావిగా కొనియాడబడుతున్నటువంటి మన రాజ్యాంగాన్ని నిర్మాతల్లో ప్రథములైనటువంటి ప్రజల మనిషి, అందరి వాడు, తర్వాత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి భారతరత్న అంబేద్కర్ గారిని హేళనగా మాట్లాడడం అనేది చాలా ఇది దారుణం. ఇది ప్రతి ఒక్కరు భారతీయులైన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. ఇది కేవలం రాజకీయ నాయకులకే కాదు, మొత్తం యావత్ భారతీయులందరికీ కూడా నిరసన తెలియజేయాల్సినటువంటి, అందరూ బాధపడేటువంటి కార్యక్రమం. అందుకే ఈవేళ యానంలో అన్ని రాజకీయ పార్టీలతో పాటు ప్రజా సంఘాలు కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నాయి. అందువల్ల ఈ ఏ రాజ్యాంగ ప్రకారం గద్దెనెక్కినటువంటి అమిత్ షా ఆ పార్లమెంట్ లో ఏ రకంగా అయితే తోలాడారో అదే రకంగా మరి బేషరతుగా మొత్తం భారతదేశ ప్రజానీకం అందరికీ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలి. బహిరంగ క్షమాపణ చెప్పడమే కాదు, మరి మన భారత ప్రధాని మోడీ గారు కూడా ఈ రకంగా రాజ్యాంగ విరుద్ధంగా పనిచేసినటువంటి ఈ అమిత్ షాని పదవి నుంచి తొలగించాలి. పదవి నుంచి తొలగించడం ద్వారా ఈ అందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి మోడీ గారిని కూడా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
పార్లమెంట్ లో ఉన్నతమైన హోదాలో ఉన్నటువంటి అమిత్ షా చేసినటువంటి అనుచిత వాక్యాలను ఖండిస్తూ ఈ రోజు యానం ప్రాంతంలో ఆల్ పార్టీస్ అందరూ కూడా ఈ యొక్క ఆందోళన చేపట్టడం జరిగింది. భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలు గర్వపడే మేధావైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానించే విధంగా మాట్లాడినటువంటి అమిత్ షాని అందరం తీవ్రంగా ఖండిస్తున్నాం ఆ వాక్యాల్ని. ఎందుకంటే అమిత్ షా తన యొక్క పదవికి రాజీనామా చేసి బహిరంగ ప్రపంచ భారతదేశ వ్యాప్తంగా క్షమాపణ చెబుతూనే కానీ ఈ ఆందోళన విరమించేది లేదు. ఈ ఆందోళన మరింత ఉధృతం చేసి అమిత్ షానే కాకుండా ఆ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మట్టి కలిసేలాగా పోరాటం చేస్తామని ఆ యొక్క అగ్రవర్ణం అనే గర్వాన్ని పోయే విధంగా మేము సరైన తీర్పు ఇస్తామని, చేసిన తప్పుని సమర్థించుకుని తప్పుని క్షమించమని అడిగే వరకు కూడా మా పోరాటం ఆగదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మన పార్లమెంట్లో అంబేద్కర్ కోసం అమిత్ షా మాట్లాడిన మాటలు ఒక రాజ్యాంగం రాసిన నిర్మాత, అన్ని రాష్ట్రాలకి ఒక దేశానికి అంబేద్కర్ 39 నియోజకవర్గంలో అందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. అది మాటనే అమిత్ షా మాటనే వెనక్కి తీసుకోవాలని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ పాండిచేరి కానీ ఇక్కడ యానం కానీ కార్యకర్తల మధ్య కూడా ఇక్కడ ఏదైతే ఇంకా దళితులు గ్రామాలు ఉన్నాయో రేపు కూడా పిలుపునివ్వడం జరిగింది. రేపు వాళ్ళతో కూడా మేము పాల్పంచుకుని యానం అంతా కూడా మేము చేసి దీన్ని పాండిచేరిలో వెనక్కి తీసుకోమని కూడా మనోళ్ళు కూడా అక్కడ సీఎం, ఎక్స్-సీఎం, మన ఎంపీ గారు అందరూ కూడా చేస్తూ ఉన్నారు. దానికి మద్దతుగా మేము కూడా తీసుకుని ఆ మాటను వెనక్కి తీసుకుని Amit Shah down down down, Amit Shah, Amit Shah.
ఇటీవల జరిగిన పార్లమెంట్ లో అమిత్ షా గారు అయినటువంటి అంబేద్కర్ ని విమర్శించడం జరిగింది. అంబేద్కర్ అంబేద్కర్ అని చెప్పి అభిమానులు మాట్లాడుతుంటారు. అలా మాట్లాడొద్దు. మీరు కనుక దేవుని స్మరించినట్లయితే మీకు ఏడు జన్మల పుణ్యం వస్తుందని చెప్పి రాజ్యాంగ మేధావి అయినటువంటి అంబేద్కర్ ని విమర్శించడం జరిగింది. ఇది చాలా బాధాకరంగా మేము భావిస్తూ ఈ రోజు ఇక్కడ ఇండియా కూటమి తరపున కాంగ్రెస్, VCK, CPM, CPI, India కూటమి పార్టీల నుంచి మేము నిరసన తెలియజేస్తున్నాం. ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టిన రాజ్యాంగమే ఈ రోజు దేశమంతా కూడా ఫాలో అవుతున్నారు. అలాగే చూసినట్లయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక కులానికో మతానికో చెందిన వ్యక్తి కాదు. ఈ రోజు చూసినట్లయితే లేడీస్ ప్రెగ్నెంట్ గా ఉంటున్నప్పుడు దానికి సమానమైన జాబులు ఇవ్వడం కూడా జరిగింది. ప్రెగ్నెంట్ గా ఉంటున్నప్పుడు 6 నెలల పాటు వాళ్ళ ఇంట్లో రెస్ట్ తీసుకుంటే జీతాలు కూడా ఇవ్వడం అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తీసుకొచ్చిన ఒక చట్టం అది. ఇప్పటికీ కూడా దాంట్లో ఒక కమ్యూనిటీ వాళ్ళే కాదు, అన్ని రకాల కమ్యూనిటీ వాళ్ళు కూడా, అన్ని రకాల జాతుల వాళ్ళు కూడా ఉండడం అనేది జరుగుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం అందరు ప్రజలు, భారతదేశ ప్రజలందరికీ కూడా ఈ రోజు చాలా ఉపకరించే ఒక విషయం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ
ఏ అమిత్ షా అయితే రోజు విమర్శలు చేశారో ఆయన ఒక పదవికి రాజీనామా చేసి ఓవరాల్ గా మొత్తం ఇండియాలో ఉన్న ప్రజలందరికీ కూడా ఆయన క్షమాపణ చెప్పాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన మాట్లాడిన మాటని వెనక్కి తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, ధర్నాలు కూడా చేస్తామని చెప్పేసి ఈ సభాముఖం మీకు తెలియజేస్తున్నాం. ఈ రాజ్యాంగంలో మేధమైనటువంటి అంబేద్కర్ మాట్లాడడం చాలా ఖండిస్తున్నాం అని చెప్పి మేము సభాముఖంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.